తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లా కలెక్టర్ ఆఫీసుల ముందు నేషనల్ హెల్త్ మిషన్ ఎన్హెచ్ఓ లో పనిచేస్తున్నటువంటి ఆల్ క్యాడర్స్ ఉద్యోగస్తులందరూ కూడా పొట్ట చేతులు పట్టుకొని ఈ తెలంగాణ రాష్ట ముఖ్యమంత్రి గౌరవనీయుల శ్రీ రేవంత్ రెడ్డి గారికి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింగ్ గారికి వినిపించుకుంటున్న పరిస్థితి ఏంటంటే కొత్త ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి మూడు నెలల పాటు ఎన్హెచ్ఓలో పనిచేస్తున్న ఆల్ క్యాడర్స్ ఉద్యోగస్తులందరికీ కూడా జీవితాలు ఇవ్వకుండా ఈ ప్రభుత్వం ఇబ్బంది పెడతా ఉంది కాబట్టి గౌరవటువంటి ముఖ్యమంత్రి గారు ఇది తెలంగాణలో చూడండి రెండవ ప్రజాప్రభుత్వం ఈ ప్రజా ప్రభుత్వం ఎవరికి కష్టాలు కన్నీళ్లుండవు ఇబ్బందులను చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు ఈ రోజు ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేసి మూడు నెలలు కావస్తా ఉంది ఇలా ఎన్ఎస్ఓలు ఆల్ ఆర్కేడర్ ఉద్యోగస్తులు గ్రామీణ ప్రాంతాల్లో మాతా శిశు సంక్షేమంతో పాటు ప్రజల ఆరోగ్యం కాబట్టి ఏఎన్ఎంస్ తో పాటు ఇంకా చాలా మంది డాక్టర్స్ ఎల్టీస్ ఫార్మసిస్టులు తర్వాత స్టాఫ్ నర్సులు స్వీపర్స్ ఆర్కేస్ ఉద్యోగస్తులు చాలా మంది ఉన్నారు వాళ్ళందరూ కూడా పేద కుటుంబంలో వచ్చిన వాళ్ళు రెక్కార్డు డొక్క పరిస్థితులు ఈ జీతాలను బతినటువంటి వాళ్ళు ఈ మూడు నెలల పాటు జీతాలు ఇకపోవడం వల్ల ఇవాళ ఇంటి అద్దెలు కట్టే పరిస్థితి లేదు బిల్లు కట్టే పరిస్థితి లేదు పిల్లలు స్కూల్ ఫీజులు లేవు అదేవిధంగా అనారోగ్య సమస్యలు వస్తే ఇబ్బందులు పాలవుతున్నారు ఇవాళ కన్నీళ్లు ఈ రోజు వస్తా ఉన్నాయి చాలా మంది ఏడుస్తా ఉన్నారు జీతాలు లేకపోవడం వల్ల అప్పులు పాలైపోతున్నారు అప్పులు ఇచ్చే వాళ్ళ పరిస్థితి లేదు ఇవాళ మూడు నెలల పాటు వ్యాపారాలు లేకపోతే ఎలా జీవించాలో ఈ ముఖ్యమంత్రి గారు అదేవిధంగా ఆరోగ్య శాఖ మంత్రి గారు ఆలోచన చేయాలి ఎందుకంటే ఇవాళ తెలంగాణ ప్రభుత్వం గత ప్రభుత్వం ప్రజా వ్యతిరేక ప్రభుత్వం కాబట్టి అందరూ కూడా కొత్త కూడా ఉద్యమాలు చేసి పోరాటాలు చేసి ఇవాళ కొత్త ప్రభుత్వం తెలుసుకున్నాం ఈ ప్రభుత్వంలో ఇవాళ ముఖ్యమంత్రి ఏం చెప్తున్నారు ప్రతి నెల మొదటి తారీఖునే వ్యాధులు ఇస్తామని చెప్తున్నారు ఈ వ్యాధులు ఎవరికి ఇస్తున్నారు రెగ్యులర్ ఎంప్లాయీస్ కి ఇస్తా ఉన్నారు కి ఇస్తున్నారు మంత్రులు తీసుకుంటున్నారు కానీ నిజంగా గ్రామీణ ప్రాంతాల్లో కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ పేరుతో పనిచేస్తున్న వారికి శీతాలు డబ్బులు లేవు అని చెప్పేసి ప్రభుత్వాన్ని అడుగుతాం తక్షణమే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జోక్యం చేసుకుని ఎన్హెచ్ హాల్ కేర్ ఉద్యోగం మెరుపు సమ చేస్తాం ఇవాళ హాస్పిటల్స్ మొత్తం కూడా బంద్ చేస్తాం ఇవాళ ఫీల్డ్ పని మొత్తం బంద్ చేస్తాం ఇవాళ వైద్య విధాన వైద్య ఆరోగ్య శాఖలో ఆ మొత్తం కూడా బంధు పిలిపిస్తాం ఉద్యోగాల శాఖ సమ సమ్మె చేస్తాం కాబట్టి దృష్టిలో పెట్టుకుని తక్షణ ముఖ్యమంత్రి గారు మూడు నెలల వేతనం ఇవ్వాలి అదే ఏరీ ఇవ్వాలి తెలంగాణ ప్రభుత్వం వచ్చిన రెండో ప్రభుత్వం వచ్చిన తర్వాత సమాన పనికి సమాన వేతన ఇస్తాం అందరికీ బేసిక్ ఇస్తాం చెప్పడం జరిగింది కాబట్టి ముఖ్యమంత్రి గారు ఎన్నికల ముందు హామీలు మొత్తం అమలు చేయాల్సిందే సమ్మె చేస్తా ఉంటే ఆనాడు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థులు ఎమ్మెల్యేలు సాక్షాత్తు రేవంత్ రెడ్డి గారు కూడా సమ్మె శిబిరాలకు వచ్చి గవర్నమెంట్ వస్తే సమాన పనికి సమాన వేతన ఇస్తాం ఇవాళ అందరి గుర్తింపిస్తాం అందరి ప్రభుత్వ ఉద్యోగులుగా మారుస్తాం అని చెప్పడం జరిగింది కాబట్టి ఎన్నికల ముందు ఇచ్చిన హామీల మాత్రం అమలు చేయాలని ఎన్నికల మేనిఫెస్టో హామీల మొత్తం అమలు చేయాలని చెప్పేసి ఈ రోజు ఇవాళ ఆర్కార్ ఉద్యోగస్తుల తరఫున ఏ టూసిగా మేము డిమాండ్ చేస్తాం రానున్న రోజుల్లో ఈ ప్రభుత్వం మంచి పరిపాలన అందించాలని చెప్పేసి ఉద్యోగస్తులు సమస్యలు మొత్తం పరిశీలించాలని చెప్పి తక్షణమే పెండింగ్ ఇవ్వాలని చెప్పేసి ఈ రోజు ఏ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్హెచ్ఎం హాల్ కేడ సూచన తరఫున ఉద్యమం చేస్తాను అందుకోసం ఈ రోజు కలెక్టర్ కార్యక్రమం ధరణ నిస్తాను ఈ ధరణకు వచ్చినటువంటి అందరికీ కూడా అభినందన తెలియజేస్తాను నమస్కారం అందరికీ సంబంధించి హెల్త్ డిపార్ట్మెంట్ లో మూడు నెలలుగా వేతనాలు అనేది రావడం లేదు మాకు చాలా ఇబ్బందిగా ఉంది ఫ్యామిలీలు గడపాలన్నా కూడా ఇంటి కిరాయిలు కట్టాలన్నా కూడా కనీసం స్కూల్ ఫీజు పిల్లలకు కట్టుకోవాలన్నా కూడా మేము కనీసం విలేజ్లలో పల్లెటూర్లలో మారుమూల గ్రామాలలో తిరగడానికి కూడా కనీసం మాకు డబ్బులు లేక చాలా అవస్థలతోటి ఇబ్బందులు పడుతున్నాము కాబట్టి వెంటనే గవర్నమెంట్ స్పందించి మాకు న్యాయం తగిన వెంటనే త్వరగా మా సెకండ్ ఎన్ఎంలు ప్లస్ డాక్టర్స్ ఫార్మసిస్టులు ల్యాబ్ టెక్నీషియన్స్ ఇలా ప్రతి ఒక్క ఎన్హెచ్ఎం కేడర్లో ఉన్న ప్రతి ఒక్క ఉద్యోగుల వేతనాలు వెంటనే విడుదల చేయాలనేసి మేము కోరుతున్నాం సార్ ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళకి ఈ మారుమూల ప్రాంతాలలో పనిచేస్తున్నాము అలాగనే మధ్యతరగతి కుటుంబాలు లేదు తిని తినక గడుపుతున్న గ్రామాల గ్రామాలలో ఉంటున్నాం మేము కాబట్టి ప్రతి ఒక్కరిని అర్థం చేసుకొని మా వేతనాలు వెంటనే విడుదల చేయగలరనేసి కోరుచున్నాము మమ్మల్ని ఈ అవకాశం ఇచ్చినందుకు